Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. పిల్లలా అని షాక్ అయి మయాంక్ వైపే చూస్తుంది సాధన. పిల్లలా అని అంత షాక్ అవుతున్నావేంటే? పిల్లలు కనవా ఏంటి? మన పెళ్ళయ్యాక కొన్ని రోజులు వేరే పనులేమీ పెట్టుకోవద్దని నేను గట్టిగా అనుకుంటున్నాను. సాధన బలవంతంగా చేతులు విడిపించుకుంటూ, మన పెళ్ళి పిల్లలు అని నేను కలలు కనడం ఆపేశాను. నువ్వు కూడా ఆపేస్తే నీకు నాకు ఇద్దరికి మంచిది. మయాంక్ సాధన చేతులు వెనక్కి మడిచి దగ్గరికి పొదువుకొని, ఇంకేంట్రా హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం? సాధన ఒక్కసారి మయాంక్ వైపు చూసి ముఖం పక్కకు తిప్పుకొని, అప్పుడు నా ప్రేమకి ఒప్పుకోకుండా ఇప్పుడు నేను వద్దంటున్నా వినకుండా ఎందుకు మయాంక్ నన్ను హింసిస్తున్నావు? సాధన, నాకు తెలీదు, నేను నిన్ను మొదటి నుంచి ప్రేమిస్తున్నాను, కానీ గుర్తించడానికి సమయం పట్టిందంతే. ఆ సమయంలో నా మనసు పూర్తిగా విరిగిపోయింది. ఇప్పుడు నేను శ్రద్ధకి కాబోయే భార్యగా పరిచయం అయ్యాను. అప్పుడు కూడా నీ కలల్లో నా మీద రవ్వంత ప్రేమ కూడా కనిపించలేదు. ఆమె మాటకి ఆమెను ఒక్కసారి చూసి ఆమె మెడవంపుల్లో తలపెట్టి కూర్చుంటాడు. మర్చిపోలేని ప్రేమ అవ్వడం వల్ల సాధన ఎంత వద్దనుకున్నా తన వల్ల అవ్వక రెండు పిడికిళ్లతో చీరని పట్టుకుని వదులు మయాంక్ అని చిన్నగా అడుగుతుంది. ఒక్కసారి వదులుకుని తప్పు చేశాను, ఇప్పుడు మళ్ళీ అదే తప్పేంటే? నా వల్ల కాదు. ఇప్పుడు నీ దగ్గరున్న ప్రతి అతిపెద్ద శిక్ష ఏంటో అది వేయి. నువ్వెవరు మయాంక్? నీకు శిక్షలు వేయడానికి నేనెవరు? నాకు అసలు అర్హత ఉందా? మయాంక్ సాధనాన్ని తన ఎదురుగా ఉన్న బల్ల మీద కూర్చోబెట్టి ఆమె చూసేలోపే ఆమె పెదవులు బంధించి కట్టు ఉన్న వైపు నుంచి కాకుండా వేరే వైపు ఉన్న నడుముని తడుముకుంటూ ఉంటాడు. మయాంక్ని వెనక్కి నెట్టడం కూడా ఇష్టం లేక అసలు చేతులు సహకరించక కన్నీళ్లు పెట్టుకుంటూ అతని వైపే చూస్తూ ఉంది. ఆమె కన్నీళ్లు తనకి తాకేసరికి ఆమెను వదిలిపెట్టి, నేను తడిమిన దగ్గర కూడా కాల్చుకుంటావా అంటూ ఆమె ముఖం చూస్తాడు. వేరెవరికో కంగ్రాట్స్ చెప్పి ఇప్పుడు నన్ను తాకుతుంటే నీకేమీ అనిపించట్లేదా అంది. ఆమె మాటకి సమాధానం లేక ఒక్కసారి తన్ని చూసి అక్కడే ఉన్న విండో నుంచి బయటికి చూస్తుంటాడు. సాధన మయాంక్ని కూర్చోబెట్టిన దగ్గర నుంచి లేచి నేను వెళ్తున్నాను అని వెళ్ళబోతుంది. మయాంక్ తన వెళ్లకుండా కాలు అడ్డుపెట్టి ఆమెని చూస్తూ ఉంటాడు. ఏం కావాలి మయాంక్ అని అసహనంగా అతన్ని చూస్తూ ఉంది సాధన. నువ్వు కావాలి, పెళ్లి చేసుకుందాం, పిల్లల్ని కందాం, వాళ్ళని పెద్ద చేసి పెళ్లిళ్ళు చేసి చచ్చిపోదాం. నవ్వొస్తుంది నిన్ను చూస్తుంటే. నిన్న ఇదే టైంకి మా నాన్నని ఫోటోలు కాల్చేస్తే నువ్వు నా మనసుని కాల్చేశావు. ఒకటే మాట పదిసార్లంటే నిన్ను కాల్చేస్తాను. నాకు అప్పుడు ప్రేమ పుట్టలేదు, ఇప్పుడు పుట్టింది, ఏం చేయమంటావు మయాంక్? నాకు ఇప్పుడు చచ్చిపోయిందిరా, మరి నన్నేం చేయమంటావు అంటుంది సాధన. మళ్ళీ నేను ఊపిరి పోస్తా, నా కోసం కొట్టుకునే గుండె, నా సొంతమైన శరీరం రెండూ నాకు కావాలి. ఇంతకుముందు నా కోసం ఎలా ఆరాటపడిందో అలానే పడాలి. ప్రేమించమని దౌర్జన్యం చేస్తున్నావా మయాంక్? నీకు చెల్లినట్లుగా ఇంకెవరికి ఇలాంటివి సాధ్యం కావు అని అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. మనసులో కొండంత ప్రేమ పెట్టుకుని నాకు దూరంగా ఉండడం నీ వల్ల కాదని ఇందాక నేను ముద్దు పెడుతుంటే ఇష్టంగా కదులునని పెదవులే చెప్తున్నాయి సాధన అనుకుంటాడు.
ముంబైలో రాత్రి సాధ్వి పక్కన పడుకుని ఉన్న శ్రద్ధ ఫోన్ మోగుతుంటే నిదానంగా కళ్ళు తెరిచి హలో అంటాడు మత్తుగా పలుకుతాడు. శ్రద్ధ, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు జాగ్రత్త అని వినిపిస్తుంది సాధ్వి గొంతు. ఆమె గొంతు వినగానే నిద్ర మత్తు వదిలి సాధ్వి ఎక్కడున్నావు అని కోపంగా అరుస్తాడు. నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను, అనౌన్స్మెంట్ వస్తుంది బాయ్ అంటూ ఫోన్ పెట్టేసి లేచి ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తుంది. ఆ అనౌన్స్మెంట్ విన్న శ్రద్ధ ఒక్క ఫోను ఒక్క ఫోన్ చేసి వాష్రూమ్కి వెళ్తాడు. శ్రద్ధ ఫోన్ పెట్టేగాని సాధ్వి చుట్టూ రెండు నిమిషాల్లో పోలీసులు రౌండప్ చేసి నిల్చుంటారు. సాధ్వి చుట్టూ ఉన్న వాళ్ళని అయోమయంగా చూస్తూ సార్ అని ఒక అతన్ని చూస్తుంది. మిసెస్ శ్రద్ధ, మిమ్మల్ని సార్ తీసుకుని రమ్మన్నారు అంటూ ఆమె చేతిలో కనిపిస్తున్న పాస్పోర్ట్ తీసుకుని అక్కడి నుంచి కదులుతారు. సార్ ఒక్క నిమిషం, నేను మిసెస్ శ్రద్ధ కాదు అంటూ ఆయన ముందుకొచ్చి నిల్చుంటుంది. ఇంకో ఇరవై నిమిషాల్లో మనం శ్రద్ధ సార్ మ్యాన్షన్కి వెళ్తున్నాం మేడం, అక్కడికి వెళ్ళాక మీరేమి చెప్పాలి అనుకున్నా చెప్పండి అని తీసుకుని వెళ్తారు. ఎయిర్పోర్ట్ మొత్తం తనని ఖైదీలా చూస్తుంటే వచ్చిన కోపం తనని వెళ్ళనివ్వకుండా చేస్తాడని ఉక్రోషం అన్నీ కలిపి అక్కడి నుంచి కదులుతుంది. ఇరవై నిమిషాల తర్వాత కొందరు పోలీసులు వారు శ్రద్ధ ఎదురుగా నిల్చొని ఉంటే వారిని చూసి మీరెళ్ళండి అని చెప్తాడు. వాళ్ళు ఓకే సార్ అంటూ అక్కడి నుంచి కదులుతారు. సాధ్వి కోపంగా శ్రద్ధ దగ్గరికి వచ్చి అతన్ని గల్లా పట్టుకుని పైకి లేపి ఏంట్రా నీ బాధ అని గట్టిగా అరుస్తుంది. నా బాధ ఏంటో నీకు తెలుసు, అడిగిందే పదిసార్లు అడిగి నాకు నీ మీద లేని కోపం వచ్చేలా చేయకు. వస్తే ఏం చేస్తావు? ఏమైనా చేస్తాను అంటూ అతన్ని పైనుంచి కిందికి చూస్తూ ఉంటుంది. శ్రద్ధ చూపులు ఎక్కడెక్కడో తాకుతుంటే వెనక్కి తిరిగి నిల్చుని ఏం చేస్తున్నావురా అంటూ కోపంగా అరుస్తుంది. సాయంత్రం డాక్టర్ వస్తుంది, వెళ్ళి స్నానం చేసి కాసేపు పడుకో. డాక్టరా అనగానే భయపడిన సాధ్వి డాక్టర్ ఎందుకు అంటూ శ్రద్ధ ముఖం చూస్తుంది. ఆమె ముఖంలో కనిపిస్తున్న భయం చూసి నాకేదైనా చెప్పాలనుకుంటున్నావా అని అడుగుతాడు. చెప్పాలి అన్నట్టు తలూపి, నాకు పిల్లలు పుట్టరు, మా నాన్న నాకు పిల్లలు పుట్టకుండా మెడిసిన్ ఇచ్చాడు, ఆ విషయం నాకు తెలుసు, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా? తెలిసి పోలీసులకి మిసెస్ శ్రద్ధ అని చెప్పావే అంటూ అతని వైపే చూస్తుంది సాధ్వి. నువ్వు ఇక్కడికి వచ్చిన రోజు నుంచే మిసెస్ శ్రద్ధవి, నువ్వు ఎవరిని చేసుకున్నా నేను ఎవరిని చేసుకున్నా నా మొదటి భార్య మిసెస్ శ్రద్ధ సాధ్వి మాత్రమే. అతని మాటలకి క్షణంలో సంతోషం వచ్చి మాయమవుతుంది. ఆ సంతోషం తను దాయాలనుకున్న శ్రద్ధ కంట్లో పడి ఆమెని గుండెకి హత్తుకుని, మనం పెళ్లి చేసుకుందాం, ఈరోజు వచ్చేది గైనకాలజిస్ట్, చాలామందికి పిల్లల్ని ఇచ్చిన డాక్టర్, ఆమె చెయ్యి పడితే ఎలాంటి వారికైనా పిల్లలు పుడతారు. ఒకవేళ పుట్టకుంటే శ్రద్ధ? పుడతారని చెప్పానుగా, పుట్టకుంటే పుట్టకుంటే నువ్వు నేను అంతే. మరి మీ నాన్నకి పిల్లలు వద్దా అంటూ ఎటో చూస్తూ ఆలోచిస్తుంది. శ్రద్ధ సాధ్వి చూపులు సామ్రాట్ మీద నిలవడం గమనించి, సామ్రాట్ కోసం ఎవరినైనా దత్తత తీసుకుందాం, నేను కూడా సామ్రాట్ దత్తపుత్రునే అని సాధ్వి వైపు చూస్తాడు. శ్రద్ధ మాటకి అతని ఒక్కసారి చూసి, నా తండ్రికి కన్న కూతురిని అయినా నాకంటే నువ్వు చాలా లక్కీ అని నిన్ను చూస్తూనే అర్థమవుతుంది.
ఇదే మాటలు మీ నాన్న వింటే బాధపడతారు. ఆయనకి ఎన్ని కోట్లున్నా నీ తర్వాతే అని ఈ భోగం చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. అలాంటి మా నాన్నకి నాకన్నా ఏది ఎక్కువ కాదు అంటూ ఆమెనే చూస్తాడు. నేను ఒక్కసారి ఆ బాధ చవి చూశాక ఇప్పుడు కొత్తగా అనిపించదు. సరే, నీ సరదా కోసం మీ నాన్న నన్ను వద్దు అని నీతో చెప్పే రోజు కోసం చూస్తూ ఉంటా. అయితే వెళ్ళి ఆ గదిలో పడుకో అన్నాడు. అది నీ గది శ్రద్ధ, మన గది, వెళ్ళి పడుకో అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. నన్ను చూసిన ఎవరికీ జాలి దయా కలగదు. మా నాన్న అన్నట్టు నేను దేనికి ఎవరికీ పనికిరాను, బాపు బొమ్మని అని మళ్ళొకసారి రుజువు అవుతుందేమో అనుకుంటూ అక్కడి నుంచి గదిలోకి వెళ్తుంది. ప్రంశు గదిలో ప్రంశు అలిగి కూర్చున్న అను వైపు చూసి నవ్వుకుంటూ ఆమె ఎదురుగా వెళ్ళి నిల్చుంటాడు. సిక్స్ ప్యాక్ బాడీతో చొక్కా బటన్స్ విప్పేసి తన ఎదురుగా నిల్చున్న ప్రంశు వైపు తలెత్తి చూసి లేచి నిల్చోబోతుంది అను. ఆమెను వెళ్ళనివ్వకుండా ఓ అడుగు ముందుకు వేసి సాధ్వికి ఫోన్ చేస్తాడు. ప్రంశు నెంబర్ నుంచి ఫోన్ వస్తుంటే ఎత్తాలా వద్దా అని కాసేపు ఆలోచించి ఫోన్ ఎత్తి హా ప్రంశు అని పిలుస్తుంది. సాధ్వి ఎక్కడున్నావు? సాధ్వి పేరు వినగానే అను పైకి లేచి ప్రంశు ఫోన్కి చెవి పెట్టేస్తుంది. అను చేసిన దానికి కొద్దిగా షాక్ అయి ఆమె నడుము చుట్టూ చెయ్యేసి సాధ్వి ఎక్కడున్నావు అని అడుగుతాడు. శ్రద్ధ దగ్గర ప్రంశు. విల్సన్ పంపిన వివరాలు అప్పటికే చూసిన శ్రద్ధ, శ్రద్ధనా నీకెలా తెలుసు అని అడుగుతాడు. నేను ఒకప్పుడు ప్రాణంగా ప్రేమించింది అతన్నే కాబట్టి. ప్రేమించిందా అని షాక్ అయి కొద్దిగా నోరు తెరుస్తుంది అను. అను ముఖం చూసిన శ్రద్ధ ఏమంటున్నాడు అని అడిగాడు. జరిగింది మొత్తం వివరంగా చెప్పి ఏడ్చేస్తుంది సాధ్వి. సాధ్వి ఏడుపు విని అనుకి తెలియకుండానే కన్నీళ్ళు వస్తుంటే మన పిల్లలున్నారుగా అక్క అని అంటుంది. ఆమె మాటకి ప్రంశు సాధ్వి షాక్ అవుతారు. అను ప్రంశు వైపు చూసి సార్ అక్కకి పిల్లలు ఇచ్చేద్దాం, ఎలాగో ఈ నెలలో నేను వెళ్ళిపోతానుగా అని చెప్తుంది. వెళ్ళిపోతాను అన్న మాటకే ప్రంశు దవడ కండరాలు బిగుసుకుని ఫోన్ విసురుగా కిందేసి అను వైపు కోపంగా చూస్తాడు. అతడి కోసం చూసి వాష్రూమ్కి వెళ్ళి పరిగెత్తడానికి చూస్తుంది అను. ప్రంశు అను వెళ్లకుండా పక్కనే ఉన్న గోడకి పెట్టి ఎక్కడికి వెళ్ళిపోతావు అని అడుగుతాడు. చెమటలు పడుతున్న ఒంటి నుంచి రాలుతున్న నీటి బిందువులు తడికి చేతులు నలుపుకుంటూ మీరు నెల రోజుల్లోగా కాపురం చేయమన్నారు, దామోదర్ సార్ కూడా అదే చెప్పారు అంటూ ఊపిరి బిగబెట్టి పాఠంలా చెప్తుంది. ఓహో, నెల రోజులు కాపురం తర్వాత ఏం చేద్దామని? మీకు సాధ్వి గారికి మీ పిల్లల్ని ఇచ్చి నేను వెళ్ళిపోతాను, అదే ఎక్కడికి అని అడుగుతున్నాను. ప్రంచు గొంతుకి గుండె వేగం అమాంతంగా పెరిగి అతని చేతిలో నుంచి వెళ్ళలేక అతని నడుం చుట్టూ చేతులు వేసి గుండె మీద తలపెట్టి భయం వేస్తుంది అంటూ వణికిపోతుంది. ఆమె వణుకుతూ ఉండడం, ఒంట్లో నుంచి వేడి ఆవిర్లు రావటం తెలుస్తుంటే కళ్ళు గట్టిగా మూసుకుని కోపాన్ని అదుపు చేసుకుంటూ నిల్చుంటాడు ప్రంచు. అను భయం అంతకంతకు పెరుగుతుంటే ప్రంచు లోపలికి కూరుకుపోతున్నట్టుగా అదుముకుంటూ ఏడ్చేస్తుంది.
ప్రంచు గోడికున్న చోతు చేతుల్ని అదిమి పట్టుకుని ఏడుపు ఆపు అను అంటూ ఆమె మెడకి ముఖం పెట్టేస్తాడు. అను గబగబా కన్నీళ్లు తుడుచుకుని నేను ఆంటీ దగ్గరికి వెళ్తాను అని అడుగుతుంది. అవసరం లేదు, నాతోనే ఉండు అంటూ తగ్గని కోపానికి అనుని హత్తుకొని నలపడం ఇష్టం లేక గట్టిగా హత్తుకో అని చెప్తాడు. ఒంట్లో ఉన్న బలం మొత్తం ఉపయోగించి ప్రంశుని బిగి కౌగిట్లో ఊపిరాడకుండా చేస్తుంది అను. అతడి చొక్కా లేని ఒంటికి అను హృదయం మెత్తగా చొచ్చుకుపోతుంటే ఆవేశం చల్లార్చుకొని చచ్చి మూలకి పడున్న ఫోన్ వైపు చూసి విసిరి అను మేడ మీద తల అలానే ఉంచేసి ఆమె చుట్టూ చేతులు బిగిస్తాడు. అతడి పట్టులేని కోపం ఆమె భయం కొద్దిగా తగ్గి అతడి నుంచి దూరం జరగడానికి చూస్తుంది. ఎందుకు నాకు కోపం తెప్పించి నీ భయాన్ని కన్నీళ్ళని చూసేలా చేస్తావు? నువ్వంటే పిచ్చి పట్టింది నాకు. రెండు వారాల పరిచయానికి నువ్వు దూరంగా వెళ్తానన్న మాటే భరించలేకపోతున్నాను అనుకుంటాడు. నేను ప్రెగ్నెంట్ అయితే ఎక్కడ ఉండాలి అని ఇంకో పిచ్చి ప్రశ్న వేస్తుంది అను. దీనికి ఏమైనా రెమ్మ తిరుగులు ఉందా? ఒక్కోసారి ఒక్కోటి గుర్తు చేసుకుంటుంది అనుకుంటూ ఎక్కడుంటావు అని అడుగుతాడు. ఆశ్రమంలో నాకు పర్మిషన్ లేదుగా, సాధ్వి మేడం వేరే వాళ్ళని ప్రేమిస్తుంది, ఆంటీని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళనా అని అడుగుతుంది. హో, నీతో పాటు మా అమ్మని కూడా తీసుకుని వెళ్ళే ప్లాన్లో ఉన్నావా అంటూ అనుకి కొద్దిగా పైకి లేపి ఎత్తుకుని వెనక్కి అడుగులేస్తూ వెళ్ళి మంచం మీద కూర్చుంటాడు. అను ప్రంచు ముఖం ఇంకా ఎర్రగా ఉండడం చూసి నేను ఆంటీ దగ్గరికి వెళ్ళి కాసేపు ఉన్నాక వస్తాను అంటూ ఏడుపు ముఖం పెడుతుంది. ప్రంచు అను వైపు చూసి ఆమె ముఖం మొత్తం మెల్లగా ముద్దులు పెడుతుంటాడు. ఒక్కో ముద్దుకి ఆమె భయం పోయి ఇంకేదో ఫీలింగ్ వస్తుంటే ప్రంచు భుజం మీద చేతులు బిగించి నిదానంగా కళ్ళు తెరుస్తుంది. ఆమె ముఖంలో మారుతున్న భావం చూసి చిన్నగా నవ్వుకుంటూ కోపం తెప్పించడం ఎందుకు, నీలా సముదాయిస్తుంటే చాలా చాలా బాగుందిరా అంటూ ఆమె ముఖం మీద పట్టిన జుట్టు వెనక్కి పెట్టి ఇందాక వాష్రూంలో కోపం తెప్పించావు, ఇప్పుడు అంతే, ఎందుకు నీకు ఈ మాటలు? నేను తప్పుగా అన్నానా? మీరు అన్న వాటికి సమాధానం చెప్తున్నాను కదా. అవి నిజమయ్యేసరికి అతిగా మాట్లాడకుండా తల వెనక్కి నెట్టి కూర్చుంటాడు ప్రంచు. అతను తల వెనక్కి పెట్టేసరికి కనిపిస్తున్న కంఠం మీద తనకు తెలియకుండానే పెదవులు నిలిపి కూర్చుంటుంది. అటుగా వెళ్తున్న యశోద వీళ్ళని చూసి అను ప్రంశుతో విన్న విధానం చూసి సంతోషంగా నవ్వుకుంటూ ఓరగా ఉన్న తలుపులు పూర్తిగా దగ్గరికి వేసి అక్కడి నుంచి వెళ్తుంది. అను చేసిన పనికి షాక్ కొట్టినట్టయి ఆమెకి అనుకూలంగా మెడని వంపి ఆ అనుభూతిని చెందుతాడు ప్రంశు. ముంబైలో సాధ్వి కట్టైన ఫోన్ చూసుకుంటూ ఉండగా దామోదర్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంటే ఎత్తి నిశ్శబ్దంగా ఉంటుంది. ఆమె నిశ్శబ్దంగా ఉండడం చూసి అతని దగ్గర కూడా మాటలు లేక కాసేపు మౌనంగా ఉండి సాధ్వి అని పిలుస్తాడు. మామయ్య గొంతులో ప్రేమ వినిపించి తనకు తెలియకుండానే వస్తున్న కన్నీళ్లు ఆపుకోలేక చిన్నగా వెక్కుతూ ఉంటుంది సాధ్వి. శ్రద్ధ గదిలోకి వచ్చి మౌనంగా ఏడుస్తున్న సాధ్వి పక్కన కూర్చుని ఏమైంది అని అడిగేంతలో సాధ్వి తల్లి అని వినిపిస్తుంది దామోదర్ గొంతు. నేను పిల్లలు కనకపోవడం నా తప్పా మావయ్య?
తప్ప ఆ మాట అనకమ్మా, నాకు ప్రంశు తప్ప మరో ప్రపంచం తెలీదు. నేనేం చేసినా వాని దృష్టిలో పెట్టుకుని చేస్తాను. నీ మీద లేని ప్రేమ చూపెట్టి ప్రంశు మీ నాన్న వేరే పెళ్లి చేస్తారని భయపడి నువ్వు ఒకరికొకరు మోసం చేసుకుంటున్నారు. ఆ మాటకి శ్రద్ధ చూపులు ఫోన్ మీదకే మల్లుతాయి. అను వచ్చాక ప్రంశులో వచ్చిన మార్పులు నిజం. ఆ మార్పులు కొన్ని రోజులకి నిన్ను దూరం చేయొచ్చు. ఆ దూరం వల్ల నువ్వు పడే బాధ ఇప్పుడు ఆదిలోనే పడితే మంచిది. ఆరు నెలలు వాడితో ఉన్నా నువ్వు కూడా కాలం పెరిగే కొద్దీ ఆ దూరాన్ని తట్టుకోలేవు. సాధ్వికి అది నిజమే అని అర్థమవుతుంటే మీరు బాగున్నారా మావయ్య అని అడుగుతుంది. హా, నా ప్రంశు, సాధ్వి, మయాంక్ ముగ్గురు బాగుంటే నేను బాగుంటాను. ఒకరు మోసగాడిలా, ఒకరు ప్రేమని అర్థం చేసుకోలేక, ఇంకొకరు తీరం లేని పడవల మూడు దిక్కులు మూడు లోకాలుగా ఉంటే ఎలా సంతోషంగా ఉంటాను? నేను సంతోషంగానే ఉన్నాను మావయ్య. ప్రంచు ఎక్కడున్నా నా గురించి ఆలోచిస్తాడన్న నమ్మకం ఉంటే నేను నీకు కూతుర్ని అనే నమ్మకం ఉంది. మయాంక్ వాడు బావ కంటే తండ్రి అని చెప్పొచ్చు. ఆ రోజు అను ఎంతమంది ఉన్నా వాడి గుండెని ఆసరాగా తీసుకుంది అంటే తను ఎలాంటి వాడో మనకు తెలీదా? నా పిల్లలు ముగ్గురు నాకు దేవుడిచ్చిన వరాలురా. ప్రంచుకి అను, మయాంకి సాధన దొరికినట్టు నీకు మనసులో గుడి కట్టేవాడు దొరుకుతాడు అనేది నా నమ్మకం. ఆయన వాళ్ళే పిల్లల కోసం నన్ను కాదనుకున్నారు, ఇక గుడి కట్టేవాడు ఉంటాడనుకుంటూ సరే మావయ్య ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసి కళ్ళు మూసుకుంటుంది. సాధ్వి మూసిన కళ్ళ వెంట ఉన్న కన్నీరును చూసి ఆమె చెక్కిలికి తన పెదవుల్ని పెట్టి శూన్యం వద్దు నేనున్నాగా అని మెల్లగా చెప్తాడు శ్రద్ధ. సాధ్వి చిన్నగా నవ్వుకొని అంటూ బెడ్ మీద సరిగ్గా పడుకుంటుంది. ఆమె నవ్వులో జీవం లేకపోవడం మళ్ళోసారి అతడి మనస్సుని కలవరపెడుతుంటే హస్కర్కి అను గురించి పూర్తి వివరాలు తెలుసుకోమని మెసేజ్ పెట్టి సాధ్వి గురించి ఆలోచిస్తుంటాడు. హైదరాబాదులో హస్కర్ని అను గురించి తెలుసుకోమన్న విషయం నిమిషాల్లో ప్రంశుకి చేరి నా అను గురించి వీడికెందుకు అనుకుంటాడు. నిద్దట్లో ఉన్న అను కూర్చున్న ప్రంశు ఒళ్ళోకి చేరితే ప్రంశు అను దగ్గర వంగొని అను లే అని పిలుస్తున్నాడు. అను మళ్ళీనా అంటూ నీరసంగా కలవరిస్తుంది. ఆమె కలవరింపుకి నవ్వుకుంటూ హోయ్ లేవే బాబు, ఈ గది తప్ప బయట ప్రపంచం చూడాలని లేదా అంటూ ఆమె నుదుటిన ముద్దు పెడుతూ చెప్తాడు. అను కళ్ళు నిదానంగా తెరిచి రేపు వెళ్దామా అని అడుగుతుంది. నో, ఇప్పుడే వెళ్దాం, నా దగ్గర బట్టలు లేవు అంటూ లేచి కూర్చుని నిద్రకి తూగుతూ ఉంటుంది. నిద్రలో ఊగుతున్న అనుకి తన భుజం మీదకి సర్దుకుని లే అను అని చాలా ప్రేమగా పిలుస్తాడు. అతడి పిలుపుకి కళ్ళు తెరిచి అతని వైపే చూస్తూ ఎక్కడికి అని అడుగుతుంది. ఎక్కడికో చెప్తే కానీ రావా? ఎందుకు రాను, ఇప్పుడు నేను మీరు చెప్పినట్టే వినాలిగా అంటూ పైకి లేచి వార్డ్రోబ్ తీసి అందులో విల్సన్ పెళ్ళప్పుడు షాపింగ్ చేసిన బట్టలుంటే అవి తీసుకుని స్నానానికి వెళ్తుంది. అమాయకంగా నోట్లో నుంచి మాటలు రానట్టే ఉంటుంది కానీ ఇది మామూలుగా దెప్పట్లేదే అనుకుంటాడు ప్రంచు. అను కాసేపటికి స్నానం చేసి బయటికి వస్తే ప్రంచు స్నానానికి వెళ్తాడు.
Sea blue colour normal kurta వేసుకుని చిన్న బిందీ పెట్టి జుట్టుని ఒక్కసారి దువ్వి క్లచ్ పెట్టి వదిలేసి ఒక చేతికి నాలుగు నీలం రంగు గాజులు వేసుకుని పక్కనే ఉన్న వాచ్ పెట్టుకుని అక్కడక్కడ ఉన్న బట్టలు మడత పెడుతూ టీవీ పెడుతుంది అను. తను బయటకు వచ్చేసరికి తయారై గదిని కూడా నీట్గా పెట్టిన అను వైపు ఒకసారి చూసి ఎప్పటిలా కాకుండా అనుకి మ్యాచ్ అయ్యేలా సీ బ్లూ కలర్ షర్ట్ వేసుకుని టక్ చేసుకుని బెల్ట్ పెట్టుకుని కనీసం పౌడర్ డబ్బా కూడా కనిపించకపోయేసరికి అను ఇలారా అని పిలుస్తాడు. అను ప్రంచు పిలుపుకి అతన్ని చూసి తన డ్రెస్ మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాడని మూతి ముడుచుకుని దగ్గరికి వెళ్ళి అతని ఎదురుగా నిల్చుంటుంది. పౌడర్ కూడా వెయ్యవా అని అను వైపు చూస్తాడు. నాకు అవన్నీ అలవాటు లేదండి. అదేంటి? మా ఆశ్రమంలో రోజు గడవడానికి కష్టంగా ఉండేది. సబ్బులు సర్ఫులు ఎవరో వచ్చి ఇచ్చేవాళ్ళు, వాటితో సర్దుకునేవాళ్ళం. అందుకే ఇవన్నీ అలవాట్లేవు. నాకు ఇష్టం ఉండదని ఇంకేదో కారణం చెప్తుందనుకుంటే తన్ని తాను సర్దుకొని బ్రతుకుతుందని చెప్తుంది ఊహించలేదు ప్రంచు. అను డ్రెస్సింగ్ టేబుల్ మీదున్న చైన్ చూడడం చూసి నచ్చిందా అని అడుగుతాడు ప్రంచు. హా బాగుంది. ప్రంచు నవ్వుతూ దాన్ని తీసి అను మెడలో వేసి ఇప్పుడు ఇంకా బాగుంది కదా అంటూ అద్దంలో చూస్తూ చెప్తాడు. అను దాన్ని చూసి అయ్యో వద్దండి అది బంగారం అంటూ తీయబోతుంది. హే అది నా పెళ్ళానికి నేనిచ్చే బహుమానం, వద్దంటే ఊరుకోను, ఉంచు, నీ మెడలో నుంచి తీస్తే రెండు వేస్తా అంటూ అనుని ముద్దు చేస్తాడు. ప్రంచు మెడలో వేసిన ఆ చైన్ వల్ల అనుకి ప్రంచుకి దూరం అవుతుందని ఆ క్షణం ప్రంచు కూడా ఊహించుండడు. చైన్ వైపు బెదురుగా చూస్తూనే తన మెడలో అది తెచ్చిన కలకి చిన్నగా నవ్వుకుంటూ కుర్తా లోపల వేసుకుంటుంది. ప్రంచు హెయిర్ కోంబో చేసుకుంటూ లోపల వేసుకున్నావు ఏంటి అని ఆమెనే చూస్తాడు. అమ్మో ఇంత బంగారం నా మెడలో చూసి ఎవరైనా దొంగతనం చేస్తే అని కుర్తా కాలర్ పైకి అనుకుంటూ చెప్తుంది. ఆమె భయం చూసి నవ్వుకుంటూ వెళ్దామా అని ఆమె చేతిని పట్టుకుని అక్కడి నుంచి కదులుతాడు. ముచ్చటగా వస్తున్న కొడుకు కోడల్ని చూసి మురిసిపోతున్న దామోదర్కి కోడలు మెడ వరకు కళ్ళు వెళ్ళాక వాళ్ళని చూసి నవ్వుతుంటాడు. అను ఎక్కడికి అని అడుగుతూ వచ్చి తన చేతిలో ఉన్న జ్యూస్ ఆమె నోటి దగ్గర పెడుతుంది యశోద. యశోద మాటకి ఆమెను చూస్తూ నోట్లో పెట్టిన జ్యూస్ అను తాగుతుంటే ప్రంచు నవ్వుతూ ఊరికే ఇంట్లోనే ఉంటుంది కదమ్మా, కాసేపు బయట తీసుకుని వెళ్తున్నాను. యశోద ప్రంచు వైపు చూడకుండా అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకుని తన దగ్గరికి తెచ్చుకుని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ చెప్పి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.